Welcome back to Manrobo. Post అన్న కేక దశాబ్దాలకు పూర్వం ఒక నేపథ్య సంగీతం. సంతోషమో విషాదమో, కుశలమో కన్నీటి పర్యంతమో, టెలిఫోన్ సౌకర్యం అంతంత మాత్రాన ఉన్న రోజుల్లో పోస్ట్ మ్యాన్ కనిపించే దేవుడు. ఎన్నో వార్తలు, మరెన్నో కబుర్లు మోసుకు వచ్చే పరిచయం లేని అపరిచిత ఆప్తుడు. శ్రీవారికి ప్రేమలేఖ పంపించాలన్నా, ఉద్యోగం దొరికిందన్న కబురు చేరాలన్నా, యోగక్షేమ సమాచారాలు తెలియాలన్నా 15 పైసల పోస్ట్ కార్డు అక్షరాలు మోసుకొచ్చి మన చేతిలో పెడుతుంది. ఆ పోస్ట్ కార్డు మోసుకొచ్చే పోస్ట్ మ్యాన్ కనిపిస్తే ఇంటి మనిషిని చూసిన feeling. Cell phones, WhatsApp chats, video calls post కార్డును మింగిన గ్రహణాలు. మరి పోస్ట్ కార్డు అందుకున్న అనుభూతి వేరు, అక్షరాల్లో చూసుకున్న ఆనందం మరీ వేరు. అన్ని జ్ఞాపకాలను గుర్తు చేస్తూ, ఆ జ్ఞాపకాలను గుర్తు చేస్తూ అక్టోబర్ 9 ప్రపంచ తపాలా దినోత్సవం సందర్భంగా Manrobo అందిస్తున్న స్పెషల్ స్టోరీ. మీరు అందుకున్న పోస్ట్ కార్డు జ్ఞాపకాలు షేర్ చేసుకోండి. మీలో పోస్ట్ కార్డును చూసిన వాళ్ళు, అలాంటి పోస్ట్ను అందుకున్న వాళ్ళు ఆ నేపథ్యాన్ని పంచుకోండి. మీరు ఎప్పుడైనా పోస్ట్ కార్డు పోస్ట్ చేశారా? ఆ అనుభవాలు కూడా షేర్ చేసుకోండి.
కవితా శీర్షిక తపన తళుకుల తపాలా తారలు. నిజంగానే ఆ తరాల సేవలలో కదిలే అక్షరాల ఆ కబుర్ల పావురాల్ని మోస్తూ తళుకుమనే వన్నెలు తపాలా సేన సేవలు. విలువల వెలుగులుగా సమాచారం రెక్కలిప్పుతూ అక్షర భావంలా పూలు పూయిస్తారు. ఎన్నెన్నో యోజనాలు దాటి తనివి తీరని ఆ జ్ఞాపకాల జీవన చిత్తరాలు ఉత్తరాలే. పాత ఉత్తరాలు తీగల నుంచి తీసుకుని చదువుకుంటుంటే ఆ జీవన జ్ఞాపకాల వ్యాపకాలు ఎంత మధురాలో తెలుస్తుంది. ఏవి ఇప్పుడు ఆ చిత్రాలు? టెలిగ్రాముల్ని ఇన్స్టాగ్రాములు అన్నీ మింగేశాయి. చేతిలో గుప్పెట్లో గ్లోబ్ అనుకుంటూ ఎన్నెన్ని ప్రత్యక్ష అనుబంధాల్ని, పలకరింపుల్ని, ఆ అక్షరాల పులకరింతల్ని పోగొట్టుకున్నాము. ఆ పోస్టు అన్న ఆ వాక్యం వింటూ ఎంత సుమధురంగా ఒక సంగీత విశ్వ సంగీత స్వరంగా వినేటువంటి ఆ అనుభూతులు ఇప్పుడెక్కడ? ఆ ఎర్ర డబ్బాల్లో వెర్రిగా ఎదురు చూసినటువంటి ఆ భావన సంజీవునులు ఎక్కడ? ప్రేమ లేఖలో, జీవన రేఖలో, హృదయ హృల్లేఖలో, ఆ గమ్మత్తుల లేఖల గుత్తులు, ఆ ఉత్తరాల పొది ఎక్కడ? సంతాపమో, సందోహమో, సందేహానికి సమాధానమో, జీవన ఆత్మీయ స్పర్శను, సందేశము, సంబరాలు, ఇవన్నిటినీ దూరభారాలు లెక్క చేయక, భేదభావాలు చూపక, సమయ సామర్థ్యాల ఆ వర్తమాన లేఖలు అవి హృదయ రేఖలే. కష్ట సుఖాలైన నష్టాలైనా ఆ వార్త అందించడంలో ఎంత విశిష్ట అనుబంధాన్ని అందుకుంటారో కదా. ఊరూరా, పల్లెలో, పట్టణంలో ఆ జీవన పెన్నిధులు జీవన సదాకాల కాల పెన్నిధులుగా ఉండి యోగక్షేమ రాగాలాపనల యోగులుగా అక్షర భావాల అండలు, ఆ అండదండల ఆదరణలు ఇప్పుడు ఈ డిజిటల్ సెల్ యుగాలు మింగేసిన చిత్తశుద్ధితోటి నిబ్బరంతో ఎంత ముందుకు సాగుతూ అందరికీ సమదర్శనం చేస్తున్న ఆ విధుల పెన్నుదులు, తరాల సేవల తపాలా సేనలు. అందుకే జయహో సాహో తపాలా శాఖ అంటూ జగాల మనుగడ దేశబాసటగా సదా సకల జన సమభరోసాగా ప్రతి సందేశం ఒక ప్రేమరాగం, అది తోకలేని పిట్టల్ని అందిస్తున్న ఆ విధుల పెన్నుదులకి చిన్న మొత్తాల పొదుపుల్లో ఉల్లాసంగా సేవలు ఊరూరా అందిస్తున్న ఆ విశిష్టం సిద్ధంగా సదాసేవ అద్దంగా సమాజ భావనలకు ఆ ఉత్తరాలలో పలకరింపులు. అందుకనే అవి ఎప్పటికీ కూడా మధురానుభూతులుగా, అమృతవాక్యాల సారథులుగా, వాత్సల్యాల వారధులుగా మనకి ఉత్త కుమారుల మాటలు కాదు, ఉత్తర కుమారుల ఉత్తర సుమాల్ని అందించే ఆ విలువల పెన్నుదులు వారికి జోహార్ అనుకుంటూ తపాలా దినోత్సవ విశిష్ట సహృదయాభినందనలతో శుభం భూయాత్. భవదీయుడు డాక్టర్ వేదు శ్రీరామ్ శర్మ, శిరీష్.